ఈరోజు బావి వద్ద ఆర్గానిక్గా మరి పాలకూర వేయడం జరిగింది. సో చూడండి, ఈ విధంగా ఉంది. దీంట్లో గడ్డి కంట్రోల్ చేయడం ఎలాగో అసలు అర్థం అవ్వట్లేదు. సో పిండి మిత్తాలను కొట్టమని చెప్పారు. గింజలు చల్లి నీళ్ళు కట్టిన తర్వాత పిండి మిత్తాలు అనే మందు కొట్టమని చెప్పారు. బట్ ఏంటంటే అది గడ్డి మందు కాబట్టి కొడితే ఆరోగ్యానికి ఏమన్నా ఇబ్బంది అవుతుందని చెప్పి కొట్టలేదు. కానీ అది కొట్టకపోవడం వల్ల గడ్డి అయితే చాలా మరి విపరీతంగా గడ్డి అనేది రావడం జరిగింది. దీన్ని ఎలా కంట్రోల్ చేయాలో సో ప్రస్తుతం అయితే అర్థం అవ్వట్లేదు. బట్ ఏంటంటే దీంట్లో మీకు ఏదైనా తెలిసిన సజెషన్ ఉంటే ఇవ్వాలని కోరుతున్నాము. చూడండి, ఈ విధంగా పాలకూర అనేది రావడం జరిగింది. ఇది దాదాపుగా 15-20 రోజుల పాలకూర అండి ఇది. సో ఈ విధంగా ఉంది. సో ఇందులో గడ్డి అనేది చాలా ఎక్కువగా ఉంది. ఒక వేప నూనె మాత్రం స్ప్రే చేయాలి. చూడండి, ఈ విధంగా ఉంది. సో మొత్తము 4 మళ్ళు చిన్న చిన్న మళ్ళు అలకడం జరిగింది. ఆ మల్ల కొంచెం పెద్దగా ఉంది. ఈ మళ్ళు ఈ విధంగా ఉంది. సో మీ వంతు సజెషన్ అంటే కింద కామెంట్లో తెలియజేయండి. దీనికి మరి ఆర్గానిక్గా పండించాలని అంటే గడ్డి మందు కాకుండా ఆల్టర్నేట్గా ఇంకా ఏమైనా మరి సలహాలు సూచనలు మీ వంతుగా ఇవ్వాలని కోరుతున్నాము. ఎందుకంటే మందులు కాకుండా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ తోటి పండించాలనే కోరికతోటి ఇవన్నీ వేయడం జరిగింది. సో అలా వేయడం వల్ల ఇంత గడ్డి అనేది చాలా వరకు రావడం జరిగింది. కంట్రోల్ చేయడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఇది కొత్తిమీర అండి. ఇది కొత్తిమీర ఇప్పుడిప్పుడే ఇలా వస్తుంది. కానీ చాలా వరకు గడ్డిని కంట్రోల్ చేయలేకపోతున్నాము. సో ఇది చూడండి, ఈడి వరకు ఇది పాలకూర, ఇది మెంతి కూర, ఇది మెంతి కూర. సో ఇది కొంచెం బెటరే, ఎందుకంటే ఇందులో కూడా గడ్డి ఉంది. ఇది కొంచెం బెటరే కానీ గడ్డి అయితే ఉంది. ఈ విధంగా ఉంది. ఈ మధ్యలో చాలా వింత వింత వ్యాధులు రోగాలు రావడం జరుగుతూ ఉంది. సో కాబట్టి దాదాపుగా పూర్తిగా ఆర్గానిక్గానే పండించాలనేది ఆలోచన చేయడం జరుగుతుంది. సో అందుకోసమనే ఈ కొత్తిమీర, పాలకూర, అదేవిధంగా మెంతి, అదేవిధంగా తోటకూర వేయడం జరిగింది. ఇంకా బీరా ఉన్ను సోర, కాకర కూడా పెట్టాము. అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా ఏ విధంగా ఉందో. ప్రజెంట్ అయితే ఇప్పటి వరకు ఎలాంటి మందులు కూడా కొట్టలేదు. ఒక వేప నూనె మాత్రము బీరకు స్ప్రే చేయడం జరిగింది. సో కాబట్టి దాదాపు ప్రయత్నం చేస్తున్నాము ఆర్గానిక్ ప్రొడక్ట్స్ తోటి. చూడాలి, ఈ రోగాలను వ్యాధులను కంట్రోల్ చేయాలంటే ముందుగా మనం తీసుకునే ఫుడ్ అనేది బాగుండాలి. కాబట్టి సో ఆ దిశగా మనం ఎంత చదువుకున్నా ఎంత ఏం చేసినా కూడా అందరం కూడా తినేది మందుల ఫుడ్డే తినడం జరుగుతుంది. కాబట్టి ఆర్గానిక్గా ప్రయత్నం చేస్తే మనకున్న దాంట్లో కొద్ది గొప్ప మనము మరి వేయాలనే ఆలోచనతోటి ఇలా ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. చూద్దాం ప్రయత్నం సఫలం అవుతుందా. ఒకసారి మాత్రము ఇలా గడ్డి అనేది రావడం జరిగింది. దీనికి ఆల్టర్నేట్గా ఇంకా ఏమైనా సజెషన్స్ ఏమైనా దొరుకుతాయో చూద్దాము. ప్రజెంట్ అయితే ఈ గడ్డిని కంట్రోల్ చేయడానికి ఎలాంటి సలహాలు అయితే నాకు తెలియడం లేదు. చూద్దాం, ప్రయత్నం అయితే చేయాలని ఆలోచిస్తున్నాను. బట్ ఏంటంటే ఒకసారి వేసాం కాబట్టి కొంత అనుభవం అయితే రావడం జరిగింది. సో ఇంకా మిగతా అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంత ఆచరణలోకి తీసుకొని దీన్ని ఒకసారి ఆలోచన చేస్తున్నాము. ఒకసారి ఫస్ట్ నీళ్లు కట్టిన తర్వాత గడ్డి మొలుస్తుంది. మొలిసిన తర్వాత మళ్ళీ ఒకసారి దున్ని వేయాలని ఆలోచిస్తున్నాను. అలా వేస్తే మరి గడ్డి ఏమైనా కంట్రోల్ అవుతుందా అనేది ఆలోచనలో పడ్డాను. సరే చూద్దాం ఎలా ఉంటుందో. ఇంకా అనుభవం గల రైతులు మీ వంతు సలహాలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. అందరూ కూడా ఆర్గానిక్గా పండియడానికి ప్రయత్నం చేయండి. చాలా వరకు పెస్టిసైడ్స్ కొట్టి కొద్దీ మనము మందులు అనేవి వాటి మీద స్ప్రే అయిన తర్వాత అవే తినడం జరుగుతుంది. చాలా వరకు మన ఆయుష్ కూడా తగ్గిపోతుంది. కాబట్టి సో ఈ దిశగా ప్రయత్నం అనేది మొదలుపెట్టాము. చూద్దాం ఏ విధంగా ఉంటుందో. Thank you.